హరే కృష్ణ. ఈరోజు మనం ఒక అసాధారణమైన ఒక సన్యాసి కథ గురించి తెలుసుకోబోతున్నాం. వారు ఇంకెవరు కాదు, his divine grace Abhay Charanaravinda Bhakti Vedanta Swami Srila Prabhupada వారిది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో వారు తన గురువుని కలిసినప్పుడు ఎంబడే తన ప్రతిభను వారు గుర్తించారు. ఇంకా ప్రభుపాద్ వారికి ఒక ఆజ్ఞ ఇచ్చారు. నీ ఇంగ్లీష్ యాక్సెంట్ చాలా బాగుంది, నువ్వు భగవద్గీతని వెంటనే ఇంగ్లీష్ వాళ్ళకి ప్రపంచానికి అందచెయ్యు అని ఆజ్ఞ ఇచ్చారు. ఈ ఆజ్ఞను ప్రభుపాద్ వారు తన గుండెల్లో దాచుకొని వెంటనే ఇంగ్లీష్లో భగవద్గీతని ట్రాన్స్లేట్ చేయడం మొదలుపెట్టారు. అప్పట్లో కంప్యూటర్, టైప్ రైటర్ ఏది లేకుండానే తను భగవద్గీత భాగవతాన్ని తన చేత్తో పేజీల కొద్దీ రాసుకుంటూ ట్రాన్స్లేట్ చేస్తూ వెళ్ళారు. దాని తర్వాత Vrindavan వెళ్ళినప్పుడు కూడా భగవద్గీతని పూర్తిగా మననం చేశారు. దాని తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఈ పదకొండు పన్నెండు సంవత్సరాలు పూర్తిగా తనను తాను ఈ ప్రచారానికే తనను సమర్పించుకున్నారు. ప్రతిరోజు రాత్రి పన్నెండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు తను ఈ పుస్తకాల్ని ట్రాన్స్లేట్ చేసేవారు. ఎందుకంటే ఇది తన గురు ఆజ్ఞ. ప్రతిరోజు ఉదయం మంగళహారతి, దాని తర్వాత జపం చేసేవారు. డైలీ వాక్కి వెళ్ళేవారు. మార్నింగ్ వాక్లో కూడా తన శిష్యులతో తను అన్ని సందేశాలు రికార్డ్ చేయించి తన టైంని ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేసేవారు కాదు. తన దగ్గర టైం తక్కువ ఉంది అని తను తెలుసుకున్నారు. అందుకే ఒక్క నిమిషం కూడా ఎక్కడ వేస్ట్ చేయకుండా పన్నెండు సంవత్సరాలు ప్రపంచాన్ని మొత్తానికి గీతా సందేశాన్ని తను అందించినారు. ఈ పన్నెండు సంవత్సరాల్లో ఆయన చేసిన సేవ నిజంగా అకల్పనీయం. గురువు ఇచ్చిన ఒక్క ఆజ్ఞని తన జీవిత లక్ష్యంగా తీసుకున్నారు. చివరి వరకు గీతా సందేశాన్ని ప్రపంచాన్ని మొత్తానికి అందించినారు. అలాంటి మహానుభావుడే మన స్వామి శ్రీల ప్రభుపాద్ గారు. శ్రీల ప్రభుపాద్ వారు ఈ గీతా సందేశాన్ని ప్రపంచానికి అందించారు. మరి మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వరకన్నా షేర్ చేస్తారా? హరే కృష్ణ.